హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇప్పుడు మనము భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన డిఆర్డిఓ వారి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది చూస్తున్నాము. ఒకసారి వివరాలు చూద్దాము. భారత ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన డిఆర్డిఓ ఆధ్వర్యంలోని Defence Institute Advanced Technology Gandhinagar laboratory officer, superintendent, executive assistant పోస్టుల భర్తీకి దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నారు. దీనికి సంబంధించిన అఫీషియల్ Website ఇక్కడ మనకు కనబడుతుంది. ఆ Website నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అలాగే ఈ నోటిఫికేషన్ ద్వారా డిఆర్డిఓ వాళ్ళైతే పదమూడు పోస్టులని భర్తీ చేయాలనుకుంటున్నారండి. నెంబర్ ఆఫ్ పోస్ట్ అనేది తక్కువైనా కూడా అర్హులు, ఆసక్తి గల అభ్యర్థులకి ఇదైతే యూస్ఫుల్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక విభాగాలు వివరాలు ఒకసారి చూద్దాము. ల్యాబొరేటరీ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది, సూపరింటెండెంట్ ఒక post, executive assistant one post, senior assistant one post, senior laboratory assistant four posts ఉన్నాయి, Laboratory assistant two posts, assistant three posts. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధిత పోస్టులకు సంబంధించిన డిగ్రీ ఆర్ ఇంజనీరింగ్, డిప్లొమా లేదా పీజీలో ఉత్తీర్ణులై ఉండాలి అభ్యర్థులు. అలాగే ఏజ్ చూసినట్లయితే ఏజ్ లిమిట్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంది. అలాగే దీని యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ Website లో చూసినట్లయితే మనకు దీనికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ వగేరా వంటి వివరాలు కూడా తెలుస్తాయి. ఇక అభ్యర్థులని ఎలా ఎంపిక చేస్తారు, మెథడ్ ఆఫ్ సెలక్షన్ చూద్దాము. అభ్యర్థుల్ని షార్ట్ లిస్టింగ్ అలాగే ప్రజెంటేషన్ ఆర్ ఇంటర్వ్యూ ఆధారంగా తుది ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. అంటే ముందుగా అప్లై చేసుకున్న అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత వారికి ఇంటర్వ్యూని నిర్వహించి ఆ ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక దీనికోసం ఎలా అప్లై చేయాలి అంటే అప్లికేషన్ విధానం ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లో మాత్రమే అభ్యర్థులు అనేది అప్లై చేయాలి. ఏ అడ్రస్కి అప్లికేషన్స్ పంపాలో చూద్దాము. అభ్యర్థులు Deputy Registrar Admin, Defence Institute of Advanced Technology, deemed to be university deemed to be university అండి ఇది, Girinagar, Pune four double one zero two five అడ్రస్కు దరఖాస్తును పంపించాలి. అఫీషియల్ Website కూడా ఇక్కడ ఇచ్చారు, చూడండి. అలాగే అభ్యర్థులు ముందుగా అధికారిక Website ను సందర్శించాలి. దానికోసం ఆ Website మనం ఇచ్చిన లింక్ని క్లిక్ చేయండి. అలాగే ఆ విండోలోనే పైన స్క్రోల్ అవుతున్న నాన్ టీచింగ్ పొజిషన్స్ అనే ఆప్షన్ని ఎంచుకోవాలి. Website లోకి వెళ్ళిన తర్వాత అది క్లిక్ చేయగానే మనకి మరొక విండోలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. దీనిలో advertisement number eight dash N T S dash two thousand two అంటే ఆగస్టులో రిలీజ్ అయిన non teaching staff two thousand twenty two ద్వారా నోటిఫికేషన్ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని వివరాలను చూసుకొని తర్వాత నాన్ టీచింగ్ పోస్ట్లోనే ఫామ్ని ఆప్షన్ని ఎంచుకొని అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవగానే అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకొని ఆఫ్లైన్ విధానం కాబట్టి అప్లికేషన్ ఫిల్ చేయటం కాదు, అదే ఆన్లైన్ సబ్మిషన్ అయితే ముందుగా అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తాము. బట్ ఇప్పుడు ఆఫ్లైన్ విధానం కాబట్టి ఈ అప్లికేషన్ని ప్రింట్ తీసుకుని అభ్యర్థులు వాటిని నింపాలి. అప్లికేషన్ని క్యాపిటల్ లెటర్స్లోనే నింపండి. దాంతోపాటు తగిన అర్హత సర్టిఫికేట్స్ అంటే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, ఇంకేమైనా అదర్ సర్టిఫికేట్స్ కనుక అడిగినట్లయితే వాటన్నిటిని కూడా దాంతో అటాచ్ చేసి ఆఫ్లైన్ విధానంలో ఇందాక మనం చెప్పుకున్న అడ్రస్కి పోస్ట్ ద్వారా పంపించాలి. ఇక చివరిగా అప్లికేషన్ వివరాలను జిరాక్స్ తీసుకుని భవిష్యత్ అవసరాల కోసం దగ్గర పెట్టుకోవడం మంచిది. పూర్తి నోటిఫికేషన్ కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు. అంటే ఫ్యూచర్లో ఏదైనా కరస్పాండెన్స్ కనుక అవసరమైతే ఏ ఏ సర్టిఫికేట్స్ ఇంకా ఏ ఏ వివరాలు అనేవి పొందుపరిచారు, జత చేశారు అనే కన్ఫ్యూజన్ లేకుండా మీరు పోస్ట్ చేస్తున్న వాటన్నిటిని కూడా ఒకసారి జిరాక్స్ తీసుకొని మీ దగ్గర ఒక కాపీని అయితే ఉంచుకున్నట్లయితే ఫ్యూచర్ రెఫరెన్స్కి యూజ్ అవుతుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు కూడా వాటిని అడిగినట్లయితే చూపించడానికి వీలుంటుంది. ఇది డిఆర్డిఓలో నాన్ టీచింగ్ స్టాఫ్, ల్యాబొరేటరీ అసిస్టెంట్ల యొక్క రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వివరాలు. మరిన్ని ఇటువంటి నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you all for watching. జై హింద్.